రేపే Chandrababu Naidu super six super hit పెద్ద డ్రామా. దానికి యాక్టర్స్ బాలకృష్ణ, పవన్ కళ్యాణ్ డైలాగ్స్ వినిపిస్తారట. వీళ్ళ ముఖానికి సిగ్గేనా లేదా? సూపర్ సిక్స్ సూపర్ ఫెయిల్యూర్ అని ఆయనే చెప్పాడు. ఖజానాలో డబ్బు లేదని ఆయనే చెప్పాడు. రాష్ట్రం సర్వనాశనం అయిపోయిందని ఆయనే చెప్పాడు. సూపర్ సిక్స్ గురించి ఎవరైనా మాట్లాడితే నాలుగు కోస్తానని ఆయనే చెప్పాడు. నిజంగా సిగ్గున్నోడు ఎవడైనా ఆ మీటింగ్కి వెళ్తాడా? సిగ్గున్నోడు ఎవడైనా ఆ మీటింగ్ పెడతాడా? ఆ బీజేపీకి ఎలాగా బుద్ధి లేదు. ఈ మీడియా వాళ్ళంతా అమ్ముడు పోయారు. B C, S C, S T, Christian, Muslim, even Kammareddy, N T Rama Rao అభిమానులందరూ వినండి. ఆయన వేరా, ఈ దొంగలు ఈ దోచుకునే వాళ్ళు వేరా. సుబాలి సుగాలి ప్రీతి అని ఉగ్గిపోయాడే. ముప్పై వేల మంది మా అమ్మాయిలు మిస్సింగ్ తీసుకొచ్చేస్తానన్నాడే. సనాతని సనాతని అని హేరెగరేశాడే. అలాంటి మాట్లాడడానికి మీకు సిగ్గుండ, అలాంటి వినడానికి వాళ్ళకి మాట్లాడడానికి సిగ్గు లేదు, మీకు వినడానికైనా సిగ్గుండాలి కదా. పది లక్షల మందితో వేల బస్సులేసి, మరి నిజంగా సక్సెస్ అయితే బస్సులు ఎందుకు వేయడు? చెప్పించు కొడతారు ఎక్కడికైనా వీధుల్లో తిరిగితే, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదమూడు వేలు, నీకు పద్దెనిమిది వేలు. పిచ్చి వాగుడు వాగారా వాళ్ళ ఎమ్మెల్యేలు? వాగించాడే చంద్రబాబు నాయుడు. ఒక్కొక్కరిని ఈదుల్లో నిలబెట్టండి, అడగండి. బడుగు బలహీన వర్గాల ప్రజలారా, ఆడిచ్చిన ఐదు వేలకి పదివేలకి ఒక పూట కూటు కొరకు ఏశావు ఆశీర్వాదాన్ని నమ్ముకున్నట్టు మీరు అమ్ముడు పోకండి. రండి, మంచి రోజులు వస్తాయి, నిలబడండి, నాతో చేయి కలపండి. చిత్తశుద్ధి ఉన్న వారందరూ ఈ మీడియాని, ఈ వీడియోని మీడియా ద్వారా వైరల్ చేయండి. Thank you very much.